మొన్న ధర్నా ఎందుకు చేసి నిన్న ప్రస్తుత ప్రస్తుత ఎమ్మెల్యే గారు మొన్న ధర్నా ఎందుకు చేసిరు అని మాట్లాడండి. ధర్నా ఎందుకు చేసామంటే కాళేశ్వరం అంటే కాళేశ్వరం గురించి, కాళేశ్వరం అంటే ఏందో మీకు కూడా తెలుసు. ఇంటర్నేషనల్ డిస్కవరీ ఛానల్ అని ఒకటి ఉండదు, అది ఎంత పెద్ద రాష్ట్రం మీకు అంత గుర్తు. కాళేశ్వరం గురించి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఏమన్నా తెలుసు, హైకోర్టు న్యాయమూర్తులు ఏమన్నా తెలుసు, అంతా మీకు గుర్తు. ఆ విషయం చెప్పడానికే ధర్నా చేసి ఆ విషయం చెప్పినాం. ఇంకోటి ఏంటంటే మేడిగడ్డ కాళేశ్వరం అంటే ఏంటి, మేడిగడ్డ అంటే అందులో ఎంత, అవన్నీ చాలాసేపు అయితే చెప్పడానికి అది చెప్పని చేసినాం. సరే, దాంట్లో ఏదో పొరపాట్లైనా పీసీ ఘోష్ మాజీ సుప్రీంకోర్టు న్యాయమూర్తిని నియమించారు, ఏకసభ్య కమిషన్ నియమించారు. కమిషనర్ గారు రిపోర్ట్ ఇచ్చిండు, మీ చర్య తీసుకోమని. చర్య తీసుకున్నాలే కదా, చర్య తీసుకున్నా తీసుకో, రిపోర్ట్ ఇచ్చిండు కదా, చర్య తీసుకోండి. పోనీ అసెంబ్లీ పెట్టి చర్చిద్దాము, మంచి అసెంబ్లీ పెట్టి చర్చిద్దాం అన్నావు కదా, చర్చించామన్నాళ్ళు. మరి అసెంబ్లీలో దానికి హరీష్ రావు గారు ఆధారాలతో పేపర్లతో యుక్తంగా చెప్పినప్పుడు మీరు ఎందుకు అడ్డపడుతున్నారు? చర్చ అన్నప్పుడు అన్ని వివరంగా జరగాలి కదా, ఎందుకు అడ్డుపడ్డారు? అదేవిధంగా మీ మిత్రపక్షమైన ఎంఐఎం పక్ష నేత అక్బరుద్దీన్ ఓవైసీ ఏం మాట్లాడి మీకు అంత చూసారు, గాలాన్ని గురించి మాట్లాడాను. మరి ఎందుకు చేస్తున్నారని అది మాట్లాడు, దానికి ధర్నా ధర్నా చేసినాం. మీరు పీసీ ఘోష్ ఇచ్చిన ఎందుకు తీసుకుంటలేరు చర్య, మేము తీసుకుంటలేరు. మరి అక్కడ చర్చ ఎందుకు, చర్చ సందర్భంగా ఎందుకు అందరు మాట్లాడిస్తలేరు అన్నారు, దాని కొరకే ధర్నా చేసినాం. ఇక సిబిఐకి ఇచ్చిండా, అది మేము వద్దటలేము. అప్పుడేమో సిబిఐ బీజేపీ జేబు సంస్థలు అన్నాడు కదా, మళ్ళీ నేను ఎప్పుడు ఎట్లా చేస్తా, ఏ సంస్థ అయింది వాళ్ళే చెప్పాలి, దానికి అంటలేము. ఇంకో విషయం ఏమన్నాడంటే అయ్యవారిపల్లె అయ్యవారిపల్లె తంగెలపల్లి దగ్గర బ్రిడ్జిలు బిల్లులు ఇవ్వలేదు, బిల్లులు ఇయ్యక ఆలస్యమైన అన్నాడు. బిల్లులు అనేది మీరు అంతా చూస్తూనే ఉన్నారు. అప్పుడు రెండు సంవత్సరాలు కరోనా వరుస వచ్చింది. కరోనా వచ్చుకోవల్ల కొద్దిగా బిల్లులు లేట్ అయిన మాట వాస్తవం, బిల్లులు లేట్ అయిన మాట వాస్తవం. మా మళ్ళీ అధికారం వచ్చేట ఎప్పుడు అయిపోవు పనులు, మళ్ళీ అధికారం వచ్చేట ఎప్పుడు అయిపోవు, కానీ బిల్లులు లేట్ అయిన మాట వాస్తవం. అంటే తొలుత నుంచి అయిన సంప్రదాయం ఏంది, కాంగ్రెసు శాంక్షన్ అయిన పనులను తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి తెలుగుదేశం చేసి, తెలుగుదేశం టైంలో శాంక్షన్ అయిన పనులు కాంగ్రెస్ చేసింది, కాంగ్రెస్ శాంక్షన్ అయిన పనులను మిగిలితే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేసింది. అది సంప్రదాయం, ప్రజల సొత్తు, అది డబ్బులు ప్రజల సొత్తు ఇవ్వాలి. దాని గురించి వివరంగా చెప్తా మళ్ళీసారి. ఆ పనులు ఏంటివి, ఎవరేం చేసిర్రు, ఎవరు ఎట్లా అయింది, అవన్నీ వివరాలు తర్వాత చేస్తా. చెప్తా మీకు అందుకే వివరంగా చెప్తా ఒకసారి. ముఖ్యంగా అసలు పాయింట్ కొత్త ఏంటంటే కొంతమంది వ్యక్తులు చెడు పనులు చేసేటోళ్ళు కానీ తప్పుడు పనులు చేసేటోళ్ళు కానీ ఏం చేస్తారంటే వాళ్ళ తప్పులు దాగే దాపే దా దాచిపెట్టేందుకు, తప్పులు తన నుంచి వాళ్ళ మంచి దృష్టి మళ్ళించేందుకు యువతల మీద నిందలేసే అలవాటు పడుతుంది, యువతల మీద నిందేస్తాను. కానీ నేనంటే ఒక పదవికి పేదోడైనా రావచ్చు, ధనికుడైనా రావచ్చు. కానీ ఆ పేదోడు కానీ ధనికు ధనికుడు కానీ వాళ్ళు ఏ విధంగా సంపాదించారో అది బయట పెట్టాలి, బయట చెప్పుకునాలి, దానికి సమాధానం చెప్పాలి. గత ఎలక్షన్లో కూడా మీరు చూస్తారు, ఎన్నో ఎలక్షన్లో చూసినారు కదా, ఏ ఎలక్షన్లో చూసినా ఒకవేళ నేను మర్చిపోతే మర్చిపోవచ్చు, కానీ ఏ ప్రత్యర్థిని అని ఎవరి గురించి అయితే నేను మాట్లాడలే. ఒకవేళ మర్చిపోతే మీరు చెప్పాలి. నేను ఎప్పుడైనా ఎలక్షన్లో మాట్లాడితే మాట్లాడాలంటే నా గురించి నేను ఏం పనులు చేసినా ఏ పార్టీ పార్టీల గురించి మాట్లాడతా. మీరు ఎప్పుడైనా గమనించి, మా చిన్నప్పటి నుంచి ఎంపీ, ఎంపీటీసీ, ఎంపీపీ అన్నీ చేసుకుంటే జెడ్పీటీసీ అన్నీ చేసుకుంటే ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించడం గమనించండి మీరు. కానీ వీర్లపల్లి శంకర్ గారు గత ఎలక్షన్లో నేను ఆస్తులు సంపాదించిన, డబ్బులు సంపాదించిన అని అన్నాడు. ఆస్తులు సంపా ఆయనే పేరు పెట్టాడు, ఆస్తులు సంపాదించి డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించి అన్నాడు. దాని గురించి మాట్లాడాలి, దా తప్పే చెప్పాలి. అది ఆస్తులు ఎట్లా సంపా నేను చెప్పాలి, ఆయన చెప్పాలి. ఏంటంటే నేను చెప్పాలి దాని సమాధానం, ఆయన కూడా ఆయన చెప్పాలి. ఆయన సర్పంచ్ కాకముందు ఆయన సర్పంచ్ కాకముందు ఆయన ఆస్తులు ఎంత, అలా పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎంత. మేము సర్పంచులు ఇతర పదవులు కాకముందు మా పెద్దల ఆస్తులు ఎంత, మేము సంపాదించింది ఎంత. ఎక్కువ సంపాదిస్తే ఆయన సమాధానం చెప్పాలి, ఎక్కువ సంపాదిస్తే నేను కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇట్లా సంపాదించా, కష్టపడి సంపాదించినా అవన్నీ చెప్పాలి, ఏ విధంగా సంపాదించాను, మంచి సంప్రదాయం కదా, అది చెప్పుకునాలి. ఆయన ఏమన్నాడు, మీకు ఇండ్లు ఎక్కడ వినాను, ఇండ్లు ఎక్కడ నీకు ఇండ్లు ఎక్కడ ఈయనకి ఇంత బిల్డింగ్లు ఎట్లా వెళ్ళి వచ్చినాయి అన్నాడు. మీరు అన్నీ బాగా ఇండ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చాయి, మాకు ఇండ్లు ఇప్పుడు కాదు, ఆయనకి ఎప్పుడు వచ్చిందో చెప్ప ఆయన చెప్పాలి. కానీ మా మా పెద్దలకి మా ఆయన గారికి నా మా నడువులే మా గ్రామం నడువులే బిల్డింగ్ మాకు అంటే బంగ్లా అంటారు చూడు, బంగ్లా. దాని తర్వాత ఏర్పడిన తర్వాత మదర్ పెద్ద మద ఏమంటారు దాన్ని ఇదే మదర్ పెద్ద ఇల్లు ఉండేది. దాని స్థానంలో ఇప్పుడు ఇల్లు కూడా ఎమ్మెల్యే కాకముందు కట్టింది. ఇప్పుడు ఇల్లు కూడా ఎమ్మెల్యే కాకముందే మా పెద్దల నుంచి బిల్డింగ్లు ఉండేవి. రెండోది ఏమంటే అరే అది ప్రచారమైన ఊళ్ళో ఆయన మేము పెద్ద పట్టించుకోవాలంటే అది వచ్చింది కష్టం, అది తప్పు. ఇప్పుడు ఒక సోదరు అంటాడు నువ్వు సపోర్ట్ చేయమంటే అయిపోయి.
అయితే కాళ్ళు ఎట్లకెళ్ళి వచ్చినాయి అన్నాడు. కాళ్ళు నేను వాడుతున్నా కాళ్ళు కాళ్ళు ఎట్లకెళ్ళి వచ్చాను, మరి నీకు ఎట్లకెళ్ళి వచ్చి చెప్పాలి. కానీ అదే ఊరికి మేము పోయేది, ఎడ్ల బండ్ల మీద పోయినాం. సవారి బండ్లు అంటే గజ్జల బండ్లు ఉంటాయి చూడు, సవారి బండ్ల మీద తిరిగినాం, సైకిల్ మీద దిగినాం, సైకిల్ మోటార్ల మీద దిగినాం. ఎమ్మెల్యే కాకముందు కాలేజ్ బండి ఉండేది మాకు, డిజైర్ కారు ఉండేది, నల్ల కారు, ఇన్నోవా కారు, పచ్చ కారు ఉండేది అంతకుముందే ఎమ్మెల్యే కాకముందు అది. ఇప్పుడు తెల్ల కాళ్ళు, ఇప్పుడు నేను పార్చిన వచ్చినాయి కదా, అవి ఎట్లకెళ్ళి తెచ్చినావు అని అడిగి మంచిది అడిగినావు. అయితే తెలుసుకో, నేను నా తాను ఎస్బీఐ బ్యాంక్ ఖాతాను మీకు ఇస్తే అది కాదు, అది అవన్నీ చూస్తే చూపిస్తాను నేను. నాకు నా ఖాతాలకు నేను పంట పండించింది కూడా వస్తుంది ఎంత అని, నా జీతం ఉంటుంది, జీతం ఎంత అది వస్తుంది. అవి కలిపే నేను బ్యాంకులో లోన్ లోన్ తీసుకొని కాళ్ళు తెచ్చిన. మొత్తం ఏ టు జెడ్ నా ఖాతా నీకు మీకు నెంబర్ ఇస్తే మొత్తం నా చరిత్ర అంతా అంతలోనే ఉంటుంది ఆ ఖాతానే. అయితే నేను అప్పులు తీసుకున్నా, నా జీతాన్ని కట్టే కట్టినా, అట్లా సంపాదించుకుని నేనేమో తన నాకు వాడు కారు దానం ఇచ్చింది కాదు, ఓడి తాను రూపాయి అడగలే. మేము అట్లా అన్నాం. తర్వాత ఏమన్నానంటే భూములు ఎట్లకెళ్ళి వచ్చినాయి అన్నాను. మీరు ఏమో చెప్పక సార్, భూములు ఎట్లకెళ్ళి వచ్చాయని. ఆయనకి ఎన్ని భూములు ఉన్నాయో ఆ పదవిలో సర్పంచ్ ఆయన చెప్పాలి, ఇప్పుడేమి ఉన్నాయో ఆయన చెప్పాలి. మా నాయన వంద ఎకరాలకు పైన భూమి సంపాదించాడు, వంద ఎకరాలకు పైన భూమి. ఇక్కడనే ఆయన మురళీధరుడు ఈ లూల్య ఈ లూల్యనే మా ఊరు పక్కనే ఉంటుంది, ఈ లూల్యనే డెబ్బై దా దాదాపు డెబ్బై ఎకరాల భూమి ఉంటుంది. ఇదంటే సర్వే నెంబర్ నూట ఎనిమిది, నూట తొమ్మిది, నూట పది, నూట నలభై మూడు మల్రెడ్డి బొంద డెబ్బై ఎకరాల భూమి మాలదానే.
నూట నలభై మూడు. అవును.
మా ఊళ్ళో యాభై ఎకరాలకు పైన భూమి మా ఊళ్ళో ఉన్నది. సర్వే నెంబరు రెండు నూట అరవై నూట నలభై రెండు బై ఇరవై నాలుగు నూట నలభై రెండు బై నూట నలభై రెండు బై నాలుగు నూట నలభై రెండు బై ఇరవై తొమ్మిది ముప్పై ఏడు కొంత పుర యాది రాకుండా చెప్తే తెచ్చినాయి. ఇంకోటి వెంకటంబాయి ఉండేది ముప్పై ఎనిమిది నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు. కురువని బావి ఉండేది మాకు, దాంట్లో నలభై రెండు నూట పది నూట పదకొండు బై ఒకటి నూట పదకొండు బై రెండు నూట పంతొమ్మిది కుమరోళ్ళ తనగున్న నూట పదిహేడు రేగడి తొంభై మూడు తుర్కోళ్ళ తనగా నూట ముప్పై ఆరు సర్వే నెంబరు. తర్వాత మా నాయన చిన్న చిన్న తర్వాత కూడా తర్వాత కూడా కొన్ని భూములు కొన్నాడు. అయితే మా నాయన సంపాదించి నాకు ఇచ్చిన దాంట్లో మా నాయన ఇచ్చిన కాక మా అమ్మ కూడా, మా అమ్మ చెల్లెలు ఆవులేనే ఉంటుంది, ఆమెకు పిల్లలు లేకపోతే తలా ఎంత ఇచ్చింది, మాకు కూడా భూమి ఇచ్చింది. మా ఇద్దరు అన్నలకు పదకొండు ఎకరాల భూమి ఇచ్చింది. వాళ్ళు ఇచ్చిన భూమిని కూడా నేను నిలుపుకో కొంత అమ్మి నాన్న అవన్నీ చెప్తా ఎంత అమ్ముకున్నా నేను సంపాదించలే. మా నాయన వాళ్ళు ఇచ్చిన భూమి కన్నా వాళ్ళు ఇచ్చిన దాంట్లో నేను అమ్ముకున్నా. నేను నేను మా మా నాయన తెచ్చినాక ఒక గుంట భూమి కొనలేదు, నేను ఎమ్మెల్యే అయినాక ఒక గుంట షాద్నగర్ ఒక గజం భూమి కూడా కొనలేదు తెలుసుకొని. షాద్నగర్ ఒక గజం భూమి కూడా నాకు నేను ఉంటే అడుగు తెలుసుకోండి మీరు.
మొన్న మీరు ఎట్లా కొన్నారో చెప్పాలే. కొడుకులు కొడుకులు సంపాదించిన అంటారు, కొడుకులు సంపాదించి అంటారు కదా. కొడుకులు కాదు, నా భార్య కానీ ఎవరే కానీ ఏదే కానీ, నేను వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చిన, వాళ్ళ రియల్ ఎస్టేట్ చేయమని చెప్పిన. చిన్న ఆయనేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్, భార్య భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాళ్ళ అత్తగారు మంచిగా ఆయన చేసుకున్నాడు అందరూ. పెద్ద ఆయన ఎమ్మెల్యే కాకుండా నేను జడ్పీటీసీ అప్పుడే హైదరాబాద్లో షాప్ బిజినెస్ చేసిండు కోటిలా, దాంట్లో లాభం వచ్చింది. అప్పుడే హైదరాబాద్లో రెండు ఇల్లు కొన్నాడు. ఇప్పుడున్న ఏది కర్మన్ గారి దగ్గర ఉన్న ఇల్లు ఒకటి ఆడ అందరికీ తెలుసా, నన్ను తెలుసా. ఆడ ఎమ్మెల్యే అప్పుడే కొన్నాడు ఆయన, ఎమ్మెల్యే కాకముందు ఇవన్నీ జరిగినాయి. భూమిలో బేరం అప్పుడే ఒకసారి చెప్పున్నా, నేను జడ్పీటీసీ ఉన్నప్పుడు ప్రయత్నానికి పోయి భూములు అమ్మకుండా బొమ్మలు అమ్మకుండా అని బాగా చెప్పే నేను ప్రచారం చేసాను. ఒకసారి నేను బావి కాడున్నా, ఈడ ఇల్లు మా తండ్రిలో ఉన్నాడు. మాకు ఆ నుంచి మేము పైసలు ఇస్తామని బాగా ఏ పనులైనా మా దానికోసం. ఏనాడు వచ్చి ఇక్కడ వస్తే ఇంటికి పోతే ఆడికోతే ఆడిపోతే ఇంటికి ఏం రా నా తానికే వచ్చేటోళ్ళు మీరు ఎందుకు వచ్చారు అంటే రవి పటేల్ తానికి వచ్చామంటే, ఎందుకంటే భూములు అంతా చాలా తిట్టిన వాళ్ళని. భూములు అమ్మకుండా మీరు ఏం చేయకుండా సార్ కంపల్సరీ పెడితే అమ్ముకొని అమ్ముకొని కట్టెలు అమ్ముకొని పోతే మీకు దగ్గర జేబీ దారికి ఉంటుంది, ఆడ బత్తరా అని తిట్టి ఎలగొట్టినా. ఎక్కడ వాళ్ళు వెళ్ళకుండా నాకు నాకు తెలియకుండా ఆ మెస్సీర్ అయిపోయా. అట్లా నేను తిట్టినా, వాళ్ళకి ఏమైనా భూమి అమ్మని చెప్పినా, వాళ్ళకి సపోర్ట్ చేసినా, ఏమైనా తప్పులు చేసి కే కోర్టుకు కేసులు వేసుకోవద్దు వద్దానా, తప్పులు చేసి ఉంటే వాళ్ళకి ఇట్లా నేను దానికి వద్దంటే అనాలి. ఈ జాగ కూడా ఎమ్మెల్యే కాకుండా ఈ జాగ కూడా ఆయన మా కొడుకు ఉన్నది, ఇది ఎమ్మెల్యే కాకముందు సంగతి, ఇప్పుడు కొన్నా ఇంకా ఎమ్మెల్యే అయినా కొనలే. ఆ ఎమ్మెల్యే పదవి ఉపయోగించి నేను దానికి ఒత్తాసు పలితే ఏ ఆఫీస్ కన్నా మా వాళ్ళకి సాయం చేయమని చెప్తే ఎవరికైనా చెప్తే అది తప్పట్టురి, ఎవరినో ఆఫీసర్ రమ్మని అంతే. ఎందుకు మీకు చెప్పునా, నా నా వాస్తవం చెప్పున పిఎల్ని అడుగురి, నా కొడుకులు వచ్చి నా తమను మాట్లాడతారో తెలుసుకోండి, వాస్తవం తెలుసుకోండి. నా కొడుకులు వచ్చి నా ముందర మాట్లాడతారు గిదాన్ని అడుగుతారా తెలుసుకోండి మీరు. నా పెద్ద కొడుకు ఎంపీ పోయినాడు, ఆయనకు పనులు కావాలి మండలంలో. ఇప్పుడు వెంకటేష్ అని ఇప్పుడు లచ్చన గారి లచ్చన గారు ఏమంటే కే లక్ష్మారెడ్డి గారు ఆయన తన సాయం తెలుసు. వాళ్ళకే చిట్టి ఇచ్చి నా ముందర అడగపోయింది, వాళ్ళని బతిలాడారు గీ చెప్పారు గీ చెప్పారు అని. ఇప్పుడు తెలుసుకొని నా ముందర వచ్చి అడుగుతారా వాళ్ళు? నేనేమైనా ప తప్ప నేను ప్రోత్సహిస్తానో మీరు తెలుసుకోండి. మరి అందరు బిజినెస్ చేస్తే వాళ్ళు చేసినట్టు తప్ప, వాళ్ళు చేసుకుంటే తప్ప, తప్పుంటే కేసులు పెట్టింది. అందరు చేసుకునొచ్చు, వాళ్ళు చేసుకోవద్దా? నేను చేసుకోమని నేను చెప్పలే, ఎందుకంటే నేను వ్యతిరేకం కాబట్టి చెప్పలేను. రియల్ ఎస్టేట్ కూడా నేను వ్యతిరేకం.
ఎందుకంటే భూములు పేలైపోతాయి. కానీ వాళ్ళు చే చేసుకుంటారు, చేసుకునే దాని తప్ప తప్పులుంటే కేసులు వేయించండి. పదేళ్ళల్లో కమిషన్లు తిన్నారన్న మీకు తెలుసు, మీకు తెలుసు కమిషన్ తిన్నాను. నా జీవితంలో ఏ కమిషన్లు తీసుకోలేదు, ఒక్క రూపాయి కమిషన్ ఏమంతా అని తీసుకోలేదు. మీరు తెలుసుకోండి మొత్తం. నేనే భూముల పంచాలు పెట్టి తహసీలు చేసి కమిషన్ తీసుకోలేదు, ఏ దందలు చేసి కమి దందలు చేయలేదు. నా జీవితం అంతా వ్యవసాయం మీద. ఇగో ఇందులో నా ఖాతా నెంబర్ కూడా చూసుకోండి మీరు. నాకు నెలకు యాభై యాభై నాలుగు వేల రెండు వందలు వస్తాయి. నాకు ఏ అలవాట్లు లేవు. వ్యవసాయంతో వ్యవసాయం ఇన్కమ్ వస్తుంది. నాకు వేరే చెడు అలవాట్లు లేవు, మా లేవు, మా ఇంట్లో లేవు, ఏ లేదు. మాకు డ్రైవర్ ఖర్చు, తిరిగే ఖర్చులు, ఎవరికైనా ఇంత సాయం చేద్దాం అదే ఖర్చులు మొత్తం. ఈ ఈ కాలం మొత్తం నా చరిత్ర మొత్తం అన్న. నా బ్యాంకులతో యుక్తం ఇస్తా, ఇంకా నాకు బినాములు ఉన్నా ఏమున్నా మొత్తం ఎంక్వైరీ చేసుకోండి. ఇంకోటి, నేను ఎన్నో పదవులు చేసిన ఎన్నో పదవులు చేసిన పటేల్ పటవారి వ్యవస్థ అంటే ఏందో మీకు ఆలోచించుకోండి మీరు. ఆ వ్యవస్థ ఎటువంటి ఎన్టీ రామారావుకి ఎందుకు తీసేసారో తెలుసుకోండి మీరు. పటేల్ పటవారు చేసిన, ఎంతోమందికి భూములు చేసిన, ఎన్ని భూములో తెలుసుకోండి, ఎంతోమందికి భూములు చేసిన, ఒక్కడన్నా ఒక్క రూపాయి లంచం ఇచ్చిండా? బాగా జ్ఞాపకం తెలుసుకొని, ఒక్కడన్నా ఒక్క రూపాయి లంచం ఇచ్చిండా అన్ని భూములు చేసి. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే వాడు ఆన్ ఆన్ బస్ ఆన్ సర్వీస్, అప్పుడు బస్సు లేకుండా మాత్రం సర్వీస్ ఉండే, సర్వీస్ కిరాయి బస్సు ఎక్కే పెట్టుకొని సర్వీస్ ఎక్కిండు ఆడు. తెలుసుకోండి, ఏమైనా తెలుసుకోండి. ఒక్క రూపాయి అన్న లంచం ఇచ్చిండా, ఆన్ బస్ కిరాయి వాడు పెట్టుకొని ఎక్కిండా, నేను పెట్టినా వాళ్ళు పెట్టే వాడు పెట్టుకొని తెలుసుకోండి అది కూడా. మరి ఎట్లా అంటే అది నా నా జీవితం అట్లా గడిపి అట్లా చేసి నేను ఎంత నష్టం వచ్చాను. అదేవిధంగా ఆ వ్యవస్థ అట్లా నేను ఎంపీపీ చేసిన, జెడ్పీటీసీ చేసిన, ఎమ్మెల్యే చేసిన. ఎవడన్నా చెప్తాడు అవినీతి అయితే జరిగితే ఆఫీసర్లు చెప్తాడు, అధికారులు చెప్తారు, అటెండర్లు చెప్తారు, ఎవరైనా చెప్తారు కదా. చేసింది ఎవరికైనా తెలియకుంటుందా? ఇచ్చినోడని చెప్తాడు కదా. ఇంత వేల జనాభాలో లక్షల జనాభాలో ఎవరైనా చెప్తాడు, ఎన్ని ఎన్నో పనులు చేసి తెలుసుకోండి మీరు చెప్తాడు కదా. అట్లేందుకు అటెండర్లను నియమించాను నేను, ఎంపీకి అధికారం నుండి నియమించిన. కొంతమంది చచ్చిపోవచ్చు. ఇప్పుడు మొన్ననే అయ్యప్ప కాలనీ పోయిన శంభ ప్రభులింగం ఆయన పోయి అడుగురు మీరే విలేకరులు పోయి వాడిని అడుగు, నీతి ఏందో దా చెప్తాడు.
మా ఊరు విషయం.
నేను అటెండర్ అంతా అందరికి కూడా అటెండర్లకు, కానీ వాడు బతుకున్నాడు కానీ వాడిని అడుగురు, ఎంత నీతిగా ఉన్నా మనం ఎట్లా అపాయింట్మెంట్ చేసినామో అడుగురు. టీచర్లు కూడా రిక్వ కొంతమంది నేను పై జిల్లా పరిషత్ చేసి కూడా టీచర్ పోస్ట్ ఇచ్చిన వాళ్ళను అడుగురు ఒక రూపాయలు తగినట్టు. ఇంకా టీచర్లకు అన్ని సంగతులు గుర్తుంటాయి కదా. ఎల్టీసీగా వచ్చినప్పుడు అవన్నీ ఎంపీపీకి అంత అది కమిషన్ ఇస్తారు కదా, వాళ్ళని తెలుసుకోండి. ఒక్క రూపాయికి ఇట్లా ఇవ్వడానికి ఇచ్చిరా అని తెలుసుకొని తీసుకున్నట్టు చెప్తారు కదా ఎవరన్నా, అధికారులు చెప్తారు కదా అందరూ. అట్లేందుకమ్మా అంతేందుకు?
అట్లా అధికారులన్నా చెప్తారు, ఇచ్చినోడన్నా చెప్తాడు, ఇంతమందిలో ఎవడన్నా చెప్పకుండా ఊరుకోడు. నా ఇంకా పిఏ, నా తాన పిఏలు ఉన్నారు, గమనించండి, పిఏలు ఉన్నారు, గన్మెన్లు ఉన్నారు, వాళ్ళన్నా చెప్తారు కదా. నా దగ్గర చేసిన గన్మెన్లే నీ దగ్గర ఉండరు, నా దగ్గర చేసిన పిఏ నీ దగ్గర ఉండడు, పిఏ ఉండడు. హైదరాబాద్ ఆయన తెలుసుకోవాలి, నన్ను తెలుసుకో, ఆయన ఒక్క రూపాయి అంత లంచం తీసుకుని అది తెలుసుకో, తెలుసుకునొచ్చు కదా. ఒక మీద అనేటప్పుడు తెలుసుకొని నేను మాట్లాడితే బాగుంటుంది. నా జీవితంలో ఒక్క రూపాయి అంత లంచం తీసుకోలేదు, ఎమ్మెల్యే ఒక గుంట భూమి సంపాదించలేదు. ఏ విచారణకైనా సిద్ధం నేను, ఏ శిక్షకైనా విచారణ సిద్ధం నేను, ఏ విచారణకైనా. మీరంతా ప్రజలకు పోయి తెలుసుకోండి, నేను కానలేదు. కానీ ఏమైందంటే ఇప్పుడు మొన్న అన్నాడు చూడు, ఆయన శుద్ధపూస లేక హరిశ్చంద్రుడు లేక మాట్లాడుతాడు. నిజమే, శుద్ధపూస లేక మాట్లాడటం లే, తప్పు పని చేసినప్పుడు శుద్ధపూస లేక మాట్లాడతారు, హరిశ్చంద్రులు లేక మాట్లాడతారు, ఇతరులు దొంగలు అంటారు, వాళ్ళు శుద్ధ శుద్ధపూసలమే అని చెప్తారు. కానీ దానికి విచారణ ఉండాలి. ఒకటి ఏంటంటే ఒక కమ మంచి విచారణ కమిటీ ద్వారానే విచారణ చేయించి వాళ్ళ బండారం బయటపడితే మాత్రం నిజం తెలిస్తే ప్రజలకు తెలిసిపోతాయి. వాళ్ళ విషయాలు బండారం బయట పెట్టాలని ఓ విచారణ కమిటీతో విచారణ చేయించుకున్నది. అందుకొరకు నేను ఏంటంటే ఈ మన కాన్స్టిట్యూషన్ ఎవరు లీడర్లు కానీ ఆయన ముందుకు వచ్చే సరే మంచి అందరూ, ఎందుకంటే ప్రజలకు నూతన సంప్రదాయాలు సృష్టించాలి. ప్రజలకు ఏ లీడర్ ఎటువంటి సందేశం ఇవ్వాలి. సరే వాళ్ళ ఇష్టం ఇష్టం లేదు, వాళ్ళ ఇష్టం మనం అడగనికి రాదు, అడగనికి రాదు. కానీ నేను ఎవరి మీద ఆరోపణ చేస్తే నాకు ఎవడేంది నాకు వాళ్ళ గురించి నాకు తెలియదు. కానీ నువ్వు ఆరోపణ చేసినావు కదా, నువ్వు నేను ముందర ఎవరి సంగతి మన ఇద్దరం పోదాం, మన ఇద్దరం పోదాం. ఈడీ ఉంటారు, ఏసీబీ ఉంటుంది, ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలు ఏందో ఉంటాయి, బాగానే ఉంటాయి, విజిలెన్స్ ఉంటుంది, అదేవిధంగా అన్ని గవర్నమెంట్లు ఉండవు. మనం పోయి రిక్వెస్ట్ చేద్దాం, మా మీద ఎంక్వైరీ చేపి రిపోర్ట్ ఇవ్వమంటే ఎంక్వైరీ చేద్దాం, చేయండి అని రిక్వెస్ట్ చేద్దాం. అది కాదనుకో, అది సాధ్యమగల ప్రాజిబుల్ కాబట్టి ఏదో స్వచ్ఛంద సంస్థలు మంచి పేరునే ఉంటుంది, ఎన్జిఓస్ ఏదో మంచి పేరు వాళ్ళతో చేపించుకుందాం. చేపించుకుంటే నేను చెప్పేలేదు, నువ్వు చెప్పేలేదు కదా, ప్రజలకు తెలిసిపోతావు ఎవడేంది అనేది. ఎవడు శుద్ధ పూస, ఎవడు సత్యేంద్ర చంద్ర ప్రజలే తెలుసుకుంటే మనం చెప్పవలసిన అవసరం లేదు. దానికి రెడీగా దానికి రెడీగా అన్న మంచి సంతోషం. అదేవిధంగా ఒకవేళ ఆయనకు ఆలస్యం అయితే అంతలో గల ఇంకా తొందర చేసుకుందాం అనుకో, అంతలో చెప్తాం అది ఎప్పుడైతే అది చెప్పి అది ప్రయత్నం చేద్దాం. నిజంగా శుద్ధ శుద్ధి ఉంటే దానికి ప్రయత్నం చేద్దాం. నువ్వు గవర్నమెంట్ నువ్వు ప్రయత్నం, మన ఇద్దరం పోయి బతిలాడదాం వాళ్ళను చేయమని. అంతే అది ఒకవేళ లేట్ అయితే ఆలస్యం అయితే అంటే తొందరగా అంటే రసీదు తప్పితే మంచిది అనేది మేము ఇక్కడికి మా ఊళ్ళో రసీదు తప్పితే మంచిది. అది లేట్ అయితే అంటే భవానమ్మ గుడి ఉండదు, అమ్మవారి అనుకో, ఇంకా రామేశ్వరి ఏ దేవాలయం అనుకో, ఆ దేవుళ్ళ పాదాలకు ఆ చేతులు పెట్టి ఆ దేవుళ్ళ మీద ప్రమాణం చేసి నువ్వెంత సంపాదించుకున్నావు నేను నువ్వు చెప్పాలి, నేనెంత సంపాదించావు నేను చెప్పాలి, నీ ఆస్తులు ఎంతో నువ్వు చెప్పాలి, నా ఆస్తులు ఎంతో నేను చెప్తా. అంటే ఏదన్నా ఏ అదనగా మంచిదా కాశము, అట్లైనా బయట పెట్టాలి, ఇట్లైనా బయట పెట్టాలి, ప్రజలకు తెలవాలి.
ఎవరిని మోసం.
కాబట్టి నేను ఏంటంటే ప్రజలు తోటి మేము విన్నవించేది ఏంటంటే, గమనించాలంటే ఎవరేంది మీరు తెలుసుకునాలి, ఎవరేం మాటలు ఏం మాట్లాడి తెలుసుకునాలి, తెలుసుకొని నిజమేందో అబద్ధమే తెలుసుకుని వాళ్ళు తెలుసుకుని చాలామంది ప్రజలకు తెలుసులే, ప్రజలకు తెలుసుకుంటారు తెలుసు. కాబట్టి ఆ విధంగా ప్రజలకు మనకు సంద ముఖ్య సందేశం పంపాలంటే ఈ విధంగా ముందుకు రావాలని కోరుతున్నాను నేను. అదేవిధంగా నేను కూడా ఇంతకుముందు కూడా మీకు కొంతమంది వినొచ్చు, మీ విలేకరులు కూడా వినొచ్చు అనుకుంటా, మీరు ఎవరైనా ఇంట్లో ఉండరో లేరు. నాకు కారు పెట్టే అరుతూ నేను కారు పెట్టగలుగుతా, అన్నం పెట్టిపిస్తా. నా చుట్టుముడు ఊళ్ళకి అంతా పోయి ఎవరెవరికి ఏం పనులు చేసినో చూ అడుగురి, ఒక్క రూపాయి కూడా లంచం ఇచ్చినా తెలుసుకుని అని చెప్పిన మీకు మంచిగా నువ్వు చెప్పిన మాట అందరికి. ఇప్పుడైనా మీరు తెలుసుకోండి, తప్పేమున్నది. అరే మేము ఇట్లుండాం కూడా ఇప్పుడు అంటే వెనక కూడా అంటే చూడు నిజాయితీ మంచోని ఇట్లా ఆయన నిందలు మోపుతారు అని అంటారు అనేది. కాబట్టి అది మంచి సంప్రదాయం కాదు. ఇంకా తటిమయ ఇన్ని రోజులు మేము కొత్తగా వచ్చారు, సరే అభివృద్ధికి మేము అటంగా జరగ అటంగా జరగకూడదు చేయని చేయని అనుకున్నాం. ఇట్లా ఇట్లా మాట్లాడి ఇట్లా మాట్లాడి వాళ్ళేది మాట్లాడుతారు, వాళ్ళు మాట్లాడితే ఎన్నిసార్లు ఊపుకున్నారు చెప్పు, వాళ్ళు మాట్లాడితే ఎన్నిసార్లు ఊపుకున్నాలి మేము అని ఎప్పుడే మళ్ళీ ఏడాది తర్వాత నేను ఏడాది తర్వాత ఆయన పోయేమన్నాడు చౌదగూడెంలో చౌదగూడెం మండలం చేసిన నేను. గత ఎమ్మెల్యే చౌదగూడెంలో ఈ చౌదగూడకి ఏం చేయలే అన్నాడు. ఆ విలేకరులు ఇచ్చిన మీరు కళ్ళతో చూస్తున్నారు చెప్పిన చౌదగూడెం ఏం చేయలే అన్నాడు. చౌదగూడెం మండలం చేసిన కదా, చౌదగూడెం ఊరు తీసుకుడు ఎట్లున్నాయి రోడ్లు, బీసీ బీటీ రోడ్లు, సీసీ రోడ్లు ఎంత అందంగా ఉండదు చూడురి. ఒకటి చౌదగూడానికి మండలం ఒక్కటే చెప్తున్నా కదా, తెలుగుదేశం ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం అరవై ఏళ్ళు పరిపాలించిన ఎన్ని సబ్ స్టేషన్లు అయినాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి ఇచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం ఒకటి ఇచ్చింది. నేనే వచ్చింది ఇచ్చిన అంటే మూడు ఇచ్చిన, మూడు శాంక్షన్ చేసిన, రెండు కంప్లీట్ అయినాయి, ఒకటి అవుతున్నది. ఇట్లే రోడ్లు అన్నారు, రోడ్లు లాల్పా నుంచి సలేంద్రపల్లి కోటి, శరీర గణప నుంచి గాలిగూడ రోడ్లు ఉన్నాయి, కరెక్టేనా? కరెక్టే. మరి నేనేం చేసిన, ఏ ఊరికైనా రోడ్డు తప్పిందా? ఎక్కడ ఎవరు ఊహించని విధంగా ముష్టిపల్లి నుంచి అయ్యవారిపల్లి చెప్పిన షాద్నగర్ రోడ్ వేసిన అక్కడ అక్కడ రోడ్లే లేకున్నాయి. మళ్ళీ కొందరు నుంచి ఇక్కడ ఊరు రోడ్లే చూలేవాళ్ళు, మళ్ళీ గుంజలపాడుకు రోడ్ వేయించిన. అదేవిధంగా లాల్పాల్ నుంచి షాబాద్కి వచ్చాడు రోడ్లు వేయించిన, ప్రతి ఊరూరికి రోడ్డు వేయించిన. నిజమే నిజమే. అట్లా అన్ని రంగాల ఎన్ని చెప్పాలని చెప్పాలి, అన్ని వేరే వివరాలు చెప్పేసాడు. కరెక్టే సార్ మీరు అని నేను దాపెట్టుకున్నది ఏంది, మాట్లాడింది ఏందో చూడు అని చెప్పిన. అట్లా ఒక్కొక్క డిపార్ట్మెంట్లో లెక్కలు చెప్పిన. ఇక మళ్ళీ ఇక అట్లే చేయనియాలి టైం వేయాలి అనుకున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళు వచ్చిన మీకు అన్ని విషయాలు చెప్తా. ఇప్పుడు చేస్తున్నారు ఆ ఎంకన్నా కమిషన్ పోయిన కమిషన్ ఉన్నాడు, ఆయన అడుగు చెప్తాడు ఎట్లా ఫండ్స్ ఎక్కడికి వెళ్ళి వచ్చినాయో చెప్తాడు. అవన్నీ ఆధారాలతో యుక్తంగా ఆధారాలతో యుక్తంగా చూపిస్తే ఎవరు చేసారు, ఎవరు చేసే పనులకి ఎవరు టెంకాయలు కొడుతున్నారు, అవన్నీ తర్వాత చెప్తాం ఇక ఆ విషయం విషయం. ఎందుకంటే మళ్ళీ గంటల గ్యాప్ అయితే తక్కువ వస్తుంది, అసలు తక్కువ అవుతాయి కాబట్టి తర్వాత చెప్తాం. అందరికీ విజ్ఞప్తి చేస్తాం.